నమస్కారం అండి. నేను నకాస కంపెనీలో సేల్స్ ఆఫీసర్ పనిచేస్తున్నాను, ములుగు జిల్లా, భూపాలపల్లి జిల్లా. ఈ మన నాగాస్త్ర అనే మందు మిర్చి తోటకి రైతు వాడడం జరిగింది. ఇది ఎట్లా పనిచేసింది, పురుగు ఎట్లా పోయింది, చేను ఎట్లా వచ్చింది, రైతు మాటలో తెలుసుకుందాం. ఒకసారి చెప్పండి అంజి గారు, ఎట్లా పనిచేసింది నాగాస్త్ర అనేది ఒకసారి.
మాది శ్యామ్నగర్, నా పేరు అంజానా, మండలం భూపాలపల్లి, జిల్లా జయశంకర్. మా తోటలో పురుగు ఉందని మేము కర్షక పట్ల పోయినాం. ఆడ నకాసా కంపెనీ వాళ్ళు ఉన్నారు. అన్న, మాకు షాంపిల్ కొట్టులని నకాసా నాగాస్త్ర ఇచ్చారు. నాగాస్త్ర ఎకరానికి షాంపిల్ కొట్టులని ఇచ్చారు. మేము ఎకరానికి షాంపిల్ కొట్టినాం. ఎకరానికి షాంపిల్ కొట్టడం వల్ల మా పురుగు మొత్తం క్లీన్ అయిపోయింది, పురుగు మొత్తం చనిపోయింది. తోట సుధా గ్రోతింగ్ ఉన్నది, గ్రోతింగ్ ఉన్నది. దీన్ని బట్టి చూసి వారం రోజుల కింద కొట్టినాం. మళ్ళీ తర్వాత మేము మా చేను అంతటికి 10 ఎకరాలు తెచ్చినాం. మళ్ళీ 10 ఎకరాలు వాడినాం. పక్క పొంటి తోట వాళ్ళు సుధా చూసి ఈ తోట ఏం మందు కొట్టిల్లు, పురుగు మంచిగా పోయిందని అడిగిళ్ళు. వాళ్ళ సో చెప్పినాం, వాళ్ళ సో తెచ్చి వాడిళ్ళు. ఓకే, పురుగు క్లీన్ అయిపోయింది, ఇగురు సో గ్రోతింగ్ బాగున్నది. రైతులు అందరూ కొట్టవచ్చు ఈ మందు.
అన్ని రకాల పురుగు పోయింది.
అన్ని రకాల పురుగు పోయింది.
సన్న పురుగు.
అంత పురుగు పోయింది. అందరు రైతులు వాడవచ్చు ఈ మందు.
ఇగురు ఎట్లా?
గ్రోతింగ్ సో వచ్చింది.
ఓకే, మీరు కొట్టి వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది. 10 ఎకరాలకు కొట్టినాం.
10 ఎకరాలు కొట్టింది. అంటే కొట్టింది చూసి మళ్ళీ ఒక ఎకరాన్ని కొట్టింది చూసి మళ్ళీ 10 ఎకరాలు ఓకే ఓకే, thank you అండి అంజి గారు.
మళ్ళీ 10 ఎకరాలు తెచ్చినాం.
రైతులు చెప్పండి మరి, మంచి మందు కదా.